Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే kodali Nani. యాక్చువల్లీ kodali Nani కాదు, మెయిన్ టాపిక్ ఏంటంటే kodali Nani ఉద్దేశించి ఒక కీ పాయింట్ కింద తీసుకున్నాం. కానీ మెయిన్ టాపిక్లోకి వచ్చేటప్పటికి రీసెంట్గా తెలంగాణలో మంత్రివర్గ మంత్రుల కింద ఉన్న కొండా సురేఖ గారు అయితే సమంత సమంత నాగ చైతన్య ఏదైతే విడాకుల టాపిక్ ఉందో దాని మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ అంతా కూడా అటువైపే తిరుగుతున్నాయి. అయితే సమంతని విడాకులకు సంబంధించి ఏదైతే దాని మీద కొండా సురేఖ ఒక మంత్రి కింద ఉండి ప్రభుత్వంలో ఉండి కూడా ఆయన అయితే ఆవిడైతే పొరపాటున ఒక మాట అనడం అయితే జరిగింది. కేటీఆర్ని సమంత కేటీఆర్ మీద ఆరోపణలు చేస్తూ సమంతకు సంబంధించిన విడాకుల మీద కొన్ని ఆరోపణలు చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు సమంత మీద వచ్చిన ఆరోపణలకి ఆవిడ తిట్టిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దాని మీద భాగంగా టాలీవుడ్లో ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. వాళ్ళు వీళ్ళని లేదు, ప్రతి ఒక్కరు, చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరు కూడా ఆ తన మన అనే బాధ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఆ విషయం మీద అయితే స్పందిస్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు kodali nani ఎందుకు వచ్చాడని మాట్లాడుకుంటే, గతంలో మెయిన్గా చూసుకుంటే ఇండియాలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది rajinikanth గారు అని చెప్పుకోవాలి. rajinikanth అంత గొప్ప నటుడు కానీ అంత సూపర్ స్టార్ దమ్మున్న నటుడు సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ ఓవరాల్ ఇండియాలోనే కానీ ఎవరు లేరు. అలాంటి rajinikanth గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో rajinikanth విజయవాడ ఒక పని మీద, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పని మీద సంథింగ్ ఏదో పని మీద వచ్చి ఆయన అయితే చంద్రబాబు నాయుడు గారిని పోగొట్టడం, ఎన్టీఆర్ గారిని పోగొట్టడం అయితే జరిగింది ఒక ఈవెంట్లో. అయితే దాన్ని ఉద్దేశించి అప్పుడు మంత్రివర్గ కింద పౌర సరఫరాల శాఖ మంత్రి కింద ఉన్న మాజీ మంత్రి kodali nani అయితే ఏకంగా rajinikanthని నోటుకు వచ్చినట్టు తిట్టాడు. ఆ ఏమని, ఆ పట్టబుర్రోడు ఆడేవాడు అక్కడ పక్క రాష్ట్రాల నుండి వచ్చేసాడు, వాడు చెప్తే మేమేనేదేంటి అంటే మీ కాడు గొప్పగా ఉండొచ్చు, మీరు మాకు చెప్పడం ఏంటి, మాకు తెలియదా అనేటట్టు rajinikanth అయితే కొంచెం అవహేళన చేస్తున్నట్టు మాట్లాడాడు. అంటే rajinikanth లాంటి ఒక గొప్ప యాక్టర్నే ఆ kodali nani అంత దారుణంగా అవమానించినప్పుడు ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించలేదు. అంటే ఇప్పుడు ఏదైతే కొండా సురేఖ గారు ఆవిడ మాట్లాడిన తప్పే కాదంట్లా, కాకపోతే ఏంటంటే ఆవిడ మాట్లాడిన విషయం గురించి ఎంతమంది స్పందిస్తున్నారు. అప్పుడు ఈ విషయం మీద అంతమంది టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఎంతమంది స్పందిస్తున్నారు. కానీ గతంలో rajinikanth గారి మీద kodali nani చేసిన వ్యాఖ్యల గురించి ఒక్కడంటే ఒక్కడు స్పందించలేదు. ఎగ్జాంపుల్ పోనీ తమిళనాడు రాష్ట్రానికి చెందిన superstar rajinikanth అని అంటే పక్క రాష్ట్రం వ్యక్తి కాబట్టి పోనీ ఆయన గురించి స్పందించలేదు అనుకోవచ్చు. మరి మెయిన్గా చూసుకుంటే ఎవరు, pawan kalyan గారు. pawan kalyan గారు టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఎంత పెద్ద యాక్టర్, ఆయనకున్నంత స్టార్డమ్ ఏ ఇండియాలోనే ఏ స్టార్కి లేదు, అంత క్రేజ్ ఉంది ఆయనకి. అలాంటి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఒక రాజకీయ నాయకుడిగా సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోగా ఆయన అయితే నడుతున్నారు. మరి ఆయన మీద సినిమా ఇండస్ట్రీ వాళ్ళలోనే కొంతమంది పోసాని కృష్ణమురళి కానీ, శ్రీరెడ్డి కానీ, లేకపోతే మెయిన్గా కత్తి మహేష్ కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు వీళ్ళని జీవిత రాజశేఖర్ కానీ, కొంతమంది మెయిన్గా యాంకర్ శ్యామల కానీ, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ని, pawan kalyan గారి భార్యల్ని, ఆయన పెళ్ళిళ్ళ గురించి, విడాకుల గురించి మెయిన్గా ఏ పాపం రా అసలు మా రీ చిన్నపిల్లలైన ఎవరైతే ఆ పిల్లలు ఉన్నారో ఆ పిల్లల్ని కూడా ఉద్దేశించి ఎన్ని రకాలుగా తిట్టారు. మెయిన్గా పోసాని కృష్ణమురళి ఎంత దారుణంగా మాట్లాడాడు. మరి ఆ రోజు ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఒక్కరు కూడా అరే బాబు నువ్వు మాట్లాడుతున్న తప్పు, నువ్వు మాట్లాడితే pawan kalyan గురించి మాట్లాడు, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి ఒక్కలంటే ఒక్కరు స్పందించలేదు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు గత ఐదేళ్లలో ఒక్కొక్కరు ఎవడో బోరుగడ్డ అనిల్ అని చెప్పి, నా ఎవరో నందిగామ ఎంపీ సురేష్ అని చెప్పి, తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంకా చాలా మంది kodali nani కానీ, రోజా కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇంకా చాలా మంది వాళ్ళ ఒక ప్రభుత్వ ప్రజాప్రతినిధిగా ఉండి కూడా ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉండి కూడా నోటుకు వచ్చినట్టు నోటుకు వచ్చిన బూతులన్నీ కూడా pawan kalyan గారి యొక్క వ్యక్తిగత జీవితాల గురించి, ఆ కుటుంబ సభ్యుల గురించి అంత దారుణంగా తిట్టారే. మరి ఆ రోజు ఆయన ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. మీరు తిడితే ఆయన తిట్టుకోవాలి, లేకపోతే రాజకీయాల గురించి మాట్లాడాలి తప్పితే కుటుంబ సభ్యులతో మీకేం పని అనేటట్టు ఒక్కలంటే కూడా ఒక్కరు విమర్శించలేదు. టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఒక్కరు కూడా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు సమంత గారి మీద చేసిన వ్యాఖ్యలు, విడాకులకు సంబంధించిన చేసిన వ్యాఖ్యల మీద కొండా సురేఖ మీద దారుణంగా దుమ్మెత్తిపోతున్నారు టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి. అంటే అంటే సమంత గారికి ఒక న్యాయం, మిగతా వాళ్ళందరికీ ఒక న్యాయం అని నేను అడగట్లే. కానీ ఏంటంటే స్పందించే విషయంలో ప్రతి ఒక్కరు కూడా సమన్యాయం పాటించండి. ఇప్పుడు సమంత గారి విడాకులకు సంబంధించి, నాగచైతన్య గారికి సంబంధించి ఏదైతే ఆ టాపిక్ ఉందో ఆవిడ మాట్లాడడం పూర్తిగా తప్పది. ఎందుకంటే రాజకీయాలకు వాళ్ళకి సంబంధం లేదు. వీళ్ళ మీద కోపం వాళ్ళ మీద చూపించడం అనేది కూడా వందకు వంద శాతం కరెక్ట్ కాదు. కానీ ఏంటంటే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే కానీ రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు అనేవి తప్పు. మరి గత ఐదేళ్లు కూడా ఎంత దారుణంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరు, పేటీఎం కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, మెయిన్గా పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేల కింద, మంత్రుల కింద, ఎంపీల కింద ఉన్న ప్రజాప్రతినిధులు కూడా నోటికి వచ్చినట్టు pawan kalyan గారి గారి యొక్క వ్యక్తిగత జీవితం గురించి, ఈవెన్ ఇటు చూసుకుంటే rajinikanth గారి గురించి ఎంతో మంది అసలు ఈ వీళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతో మంది, ఈవెన్ pawan kalyan గారికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి హైపరాది గురించి తప్పుగా మాట్లాడడం, జానీ మాస్టర్ గురించి తప్పుగా మాట్లాడడం, ఏది పడుతుంది వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి తప్పుగా మాట్లాడడం, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అంత దారుణంగా ఉంది. మరి అప్పుడు ఎప్పుడు కూడా టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి మా సినిమా వాళ్ళని ఎందుకు అంత దారుణంగా తిడుతున్నారు, వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాల గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పి ఒక్కలంటే ఒక్కరు స్పందించాలి. కానీ ఈరోజు సమంత గారి విడాకులకు సంబంధించి ఏదైతే ఉందో ప్రతి ఒక్క హీరో, టాలీవుడ్లో ఉన్న ప్రతి యాక్టరు ప్రతి యాక్టర్ కూడా చిన్న స్థాయి వ్యక్తి నుంచి పెద్ద స్థాయి వ్యక్తి వరకు కనీసం మినిమం ఫేమ్ ఉన్న ప్రతి సంబంధించిన సినిమా హీరోలు కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా తప్పు అనేటట్టు స్పందిస్తున్నారు. కానీ గతంలో చూసుకుంటే అంత దారుణంగా pawan kalyan గారిని తిట్టడం, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి తిట్టడం, rajinikanth గారిని అవహేళన చేస్తున్నట్టు కోడళ్ళని మాట్లాడి ఇవేవి కూడా టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ అనేది మాట్లాడలేదు. ఇప్పుడు వరకు కూడా ఎవరు స్పందించలేదు. అది మరి ఎందుకు అంత వివక్ష చూపెడుతున్నారు నాకైతే అర్థం కావట్లేదు. కానీ నేను అనేది ఏంటంటే ఇది తప్పు అని అనడంలా, కానీ ఏంటంటే మీరు సమన్వయం అనేది పాటించాలి. మీ ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎవరు వచ్చినా, చిన్న వ్యక్తి అయినా పెద్ద వ్యక్తి అయినా సరే, ఒకరికి అన్యాయం జరిగింది, ఒకరి వైపు తప్పుగా మాట్లాడారు అని అంటే ఖచ్చితంగా మీరు స్పందించాలి. ఇప్పుడు సమంత గారికి ఒక న్యాయం చేసి అప్పుడు pawan kalyan గారికి లేకపోతే rajinikanth కొరకు ఒక న్యాయం చేయడం కాదు. యాక్చువల్లీ ఇప్పుడు pawan kalyan గారు అంటే రాజకీయాల్లోకి వచ్చారు, పోనీ ఆయన పక్కన పెట్టారు. కానీ rajinikanth గారు ఏ రాజకీయాల్లోకి వచ్చారంటే తమిళ రాజకీయాల్లో తప్పితే ఆ తమిళ రాజకీయాల్లో కూడా ఆయన సైడ్ అయిపోయాడు. ఆంధ్ర రాజకీయాలతో ఆయన సంబంధం. ఆయన ఏంటంటే ఈవెంట్కి పిలిచారు కాబట్టి ఆయనకుండే అనుభూతిలో ఆయనకుండే స్నేహభావంతో ఏదో రెండు ముక్కలు ఎక్కువ చెప్పాడని చెప్పి అప్పుడు rajinikanth గారి మీద తప్పుగా ఎన్ని నోటికి వచ్చినట్టు మాట్లాడారు తెలుసా. rajinikanth గారిని బట్టబుర్రోడు అని చెప్పి ఏవేవో మాట్లాడారు. rajinikanth గారికి ఉన్న స్టార్ దమ్ హీరో, సూపర్ స్టార్ ఇండియాలోనే లేడండి, అంత గొప్ప యాక్టర్ అండి. అలాంటి హీరోని పట్టుకొని నోటికి వచ్చినట్టు వైఎస్ఆర్సీపీ నాయకులు తిట్టారు. అప్పుడు టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎవ్వరు కూడా కనీసం మాట్లాడలేదు. కానీ నేను అనేది ఏంటంటే ఫైనల్గా ఎవరినన్నా కానీ అందరూ సమన్వయంగా అందరూ సమానమైనట్టయితే స్పందించండి. ఒకరికి స్పందించి ఒకరికి స్పందించకపోవడం అనేది లేదు. ఎవరి వైపు తప్పు జరిగినా కానీ అందరికీ సమన్వయంగా మీ ఫిలిం ఇండస్ట్రీ అంతా ఒక కట్టుదిట్టంగా అందరూ కూడా ఒకే మాటతో కలుపుదలతో పనిచేసుకుంటే అందరూ కూడా ఆ ఎవరికి తప్పు జరిగినా కానీ న్యాయంగా అందరూ ఒకే మాట మీద మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒకళ్ళు ఒక చూపుతో ఒకరిని ఒక చూపుతో అయితే చూడొద్దని నేను నా అభిప్రాయం చెప్తున్నానండి.